హాయ్ అండి, ఇప్పుడు ఈవినింగ్ అయింది కదా. ఇప్పుడు మేము మేము దోశలు వేసుకుంటున్నాము. ఇప్పుడే దోశ నుంచి వచ్చాము. ఇప్పుడే దోశ నుంచి వచ్చామన్నమాట మేము.
ఉండు చిన్న. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
నేను వేస్తా.
నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
నేను వేస్తా.
ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అయిందండి, ఫైవ్ థర్టీ దాటింది. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి వచ్చారు. ఆకలేస్తుందంట, సో దోశలు వేయమన్నారనమాట. ఉండు, ట్యూషన్ ట్యూషన్ వెళ్ళేటప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ తినేసి వెళ్ళిపోయారు.
అమ్మ నేను పెట్ చేస్తా.
ఇంక ఇప్పుడు దోశలు వేయమంటున్నారు. ఉండమ్మా, ఫస్ట్ దోశ సరిగా రాదు,
ఆ తర్వాత మళ్ళీ నేనైనా
ఏం వేయొద్దు, వెళ్ళి కూర్చోండి. దోశలు అడిగారు కదా, నేను తెస్తాను, వెళ్ళండి. నాకు కిచెన్లో ఈరోజు ఇప్పుడు చాలా పని ఉంది, మీతో పెట్టుకుంటే నాకు అవ్వదు అన్నాడండి.
నేనేం నడను. ఫస్ట్ దోశ నాకు ఇచ్చే అమ్మ,
చిన్నమ్మా
ఫస్ట్ దోశ నాకు ఇచ్చే. కనీసం నువ్వే తీసుకోలేవు.
అదిగో అలా అమ్మ మీద సీరియస్ అయితే వాళ్ళు తిడతారు నిన్ను, సాత్విక్ బ్యాడ్ బాయ్ అంటారు.
తిట్టుకో, అయితే తిట్టుకోమన్నా. ఏమన్నా నష్టమే, నువ్వు నా అమ్మవే. ఏమన్నా వాళ్ళమ్మనే ఇట్లనేమన్నా అంటున్నావు.
ఏంటమ్మా సాత్విక్ ఏమన్నాడంటే, నేనేమన్నా వాళ్ళ అమ్మని తిడుతున్నానా, మా అమ్మని నేను తిట్టుకుంటున్నాను అంటున్నాడు. అవునా?
పెద్ద మామయ్య అమ్మ పెద్ద మామయ్యకి పంపితే
ఆ పెద్ద మావయ్య చూశాడంటే మా చెల్లిని ఎందుకు తిడుతున్నావు అని తిడతాడు.
అలా అలా
ఓకే, పెద్ద మామయ్యకి వీడియో కాల్ చేయి సాహి. వీడియో కట్ చేసి పెద్ద మామయ్యకి వీడియో కాల్ చేయి. చేయమంటావా?
చేయమనుకో,
చేస్తానండి అయితే. లే లే అయితే భయం లేదా?
తీసుకో.
పెద్ద మామయ్య అంటే ఫోన్ చేసి చెప్తాను, నన్ను తిడుతున్నాడని చెప్తాను, ఓకేనా?
నాకు అసలు భయం లేదు. ఏం చేసుకో.
ఈ మధ్య నా వ్లాగ్స్ సాహితీ, సాత్విక్ ఇద్దరూ లేకుండా మాత్రం అస్సలు ఉండట్లేదు కదండీ. డైరెక్ట్ మాట్లాడుతూ వీడియోస్ పెడుతున్నప్పుడు ఇంకా వాళ్ళిద్దరూ మధ్యలో రావడం, వాళ్ళు మాట్లాడడం, వాళ్ళిద్దరి మాటలు మీ అందరికీ బాగా నచ్చుతున్నాయి. ప్రతి వ్లాగ్‌లోని వాళ్ళని చూపించమని అడుగుతున్నారు కదండీ. నేను చూపించిన అవసరం లేదు. ఇంకా వ్లాగ్స్ డైరెక్ట్ మాట్లాడుతూ పెడితే మాత్రం వాళ్ళిద్దరూ కంపల్సరీ ఉంటారు, మధ్యలో వచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఆహ్, ఈవినింగ్ ఫైవ్ థర్టీ, ఫైవ్ థర్టీ కాదు, దగ్గర దగ్గర సిక్స్ అవుతుంది. వాళ్ళిద్దరూ ట్యూషన్ నుంచి వచ్చి ఇంకా ఆకలేస్తుంది అంటున్నారనమాట. వాళ్ళకి దోశలు వేసి పెడుతున్నాను. ఈ వింటర్ చలికి వీళ్ళకి ఈవినింగ్ టైంలో స్పెషల్‌గా స్నాక్స్ అవి ఏం చేసి పెట్టడానికే కుదరట్లేదు. నేను ఎక్కువగా స్పెషల్‌గా స్నాక్స్ ఏమీ చేయనులేండి. ఎక్కువగా ఈవినింగ్ టైంలో నేను ఆహ్, ఫ్రూట్సు, రాగి జావా, ఆమ్లెట్ ఇట్లా వేసిస్తాననమాట. ఆహ్, స్వీట్ కార్న్స్ అవి ఉన్నప్పుడు స్వీట్ కార్న్, ఆహ్, సమ్మర్ టైంలో అయితే ఫ్రూట్ జ్యూసెస్, ఆహ్, స్మూతీస్ లాగా అట్లా చేసిస్తాను.
చాలు.
ఇంక ఇప్పుడు వింటర్ కాబట్టి ఆ జ్యూసెస్, స్మూతీస్ అవన్నీ తాగరు కదండీ. ఇంక అందుకని ఇంట్లో ఆహ్, ఈ విధంగా దోస పిండి కానీ ఏమన్నా ఉంటే కనుక ఇంకా దోశలు వేసి ఇచ్చేస్తాను, హ్యాపీగా తినేస్తారు.
ఇది మిల్లెట్ దోశ అండి. సో ఊదలు మినపప్పు వేసి చేశాను. ఇది నిన్న రుబ్బాను అనమాట. నిన్న మార్నింగ్ రుబ్బిన పిండి బయటే ఉంచేసాను అసలు, అయినా సరే ఫర్మెంట్ అవ్వలేదండి. అంటే పిండి రుబ్బిన పిండి ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇంకా. ఈ నైట్ కూడా బయట ఉంచేసి రేపు మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెడతాను. రేపు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ అంటే వేసుకుని మిగిలితే కనుక రేపు ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఉండమ్మా, ప్లేట్ తీసుకో తల్లి. మిల్లెట్స్తో వేసే దోశలు ఏవైనా సరే అండి, ఎంత పలుచగా ఎంత మంచిగా వస్తాయో అసలు. చట్నీ వేసుకో. ఈరోజు డిన్నర్లోకి నేను మేక తలకాయ కాళ్ళు రెండు కూడా పులుసు పెడుతున్నాను. చపాతీ పిండి కలిపి ఉంచానండి. ఇందులోకి చపాతీ చేస్తున్నాను అనమాట. నైట్ ఎక్కువగా చపాతీ తింటాం కాబట్టి ఇంకా చపాతీ మేక తలకాయ కాళ్ళు పులుసు అయితే పెడుతున్నాను. అండ్ రేపటికి కూడా ఉంటుంది అని మొత్తం ఒకేసారి అయితే వండేస్తున్నాను.
నేను ఈ మేక తలకాయ కూర తిని దగ్గర దగ్గర వన్ ఇయర్ దాటేసిందండి. వన్ ఇయర్ బ్యాక్ మా హస్బెండ్ మేక తలకాయ తెచ్చుకున్నారు ఇక్కడ వండించుకోవడం కోసం. ఆ తలకాయ క్లీన్ చేస్తున్నప్పుడు నేను క్లీన్ చేయలేదు, ఆయనే క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేస్తున్నప్పుడు నేనే పక్కన ఉన్నాను అనమాట. అందులోంచి నాకు ఒక పురుగు కనిపించిందండి. ఎంత పురుగు ఉందన్నమాట అది. అమ్మో అందులో పురుగు ఉంది ఏంటి అంటే, మేక తలకాయలో పురుగులు ఉంటాయి మరి అని అన్నారనమాట. నాకు తెలీదు, ఎందుకంటే నేను మా పుట్టింట్లో అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఎక్కువగా మేక తలకాయ కానీ ఈ దబ్బ అది అంటారు కదండి, అదే ఏంటి తలకాయ కానీ పొట్ట అటువంటివి ఏమి వండేవారు కాదు. ఎప్పుడైనా మటను మటన్ కీమా ఇవే తెచ్చుకునే వాళ్ళం, మేక తలకాయ అవి తెచ్చుకునే వాళ్ళం కాదనమాట. అందుకని నాకు తెలీదు అందులో పురుగులు ఉంటాయని. ఏ జంతువులోనైనా సరే తలలో పురుగులు ఉంటాయంటండి. సో ఈవెన్ మనకు కూడా ఉంటాయంట. నాకు అప్పటి వరకు అది తెలియదు అనమాట. అప్పటి నుంచి అండి ఇప్పటి వరకు అంటే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందనమాట. నేను మళ్ళీ మేక తలకాయ వండలేదు, తీసుకురానివ్వలేదు అనమాట ఇంట్లోకి. ఒక్కసారి ఏమో వండాను, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు తింటారు అని వండాను, కానీ నేను తినలేదనమాట అప్పుడు. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇంట్లో మళ్ళీ మేక తలకాయ కూర అయితే వండుతున్నాను. ఈసారి మాత్రం బాగుందిలేండి, నేనే క్లీన్ చేశాను. చూసి చూసి ఒక్కో ముక్క చూసి మరీ క్లీన్ చేశాను అనమాట.
ఈ మేక తలకాయ కాళ్ళు ఇవి ఇక్కడ చాలా నీట్గా క్లీన్ చేస్తారండి. సో మన సైడ్ కంటే కూడా ఇక్కడ చాలా నీట్గా క్లీన్ చేస్తారనమాట. మన సైడ్ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ చిన్న చిన్న హెయిర్ వెంట్రుకలు అవన్నీ ఉండిపోతాయి కదా, ఇక్కడ అలా కాదు, మంచిగా కాల్చి చాలా నీట్గా క్లీన్ చేసి ఇస్తారండి. సో అది నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకొకసారి క్లీన్ చేసేసాను. అత్తమ్మకి ఫోన్ చేసి అడిగాను అనమాట, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది కదా. వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఎక్కువ వండుకుంటారండి, మేక తలకాయ, బోటి ఇవన్నీ ఎక్కువ వండుకుంటారనమాట. ఇంకా అత్తమ్మకి ఫోన్ చేసి అడిగితే మసాలా రుబ్బి వండమ్మ బాగుంటుంది అన్నారు. మసాలా కోసం నేను ఇక్కడ అల్లం, వెల్లుల్లి, ధనియాలు ధనియాలు ధనియాల పొడి తీసుకుంటున్నాను. ధనియాలు లేవు. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం. ఇది మసాలా వేయాలంటండి, ఎందుకంటే అది మటన్ కాబట్టి కొంచెం ఆ స్మెల్ ఉంటుంది కదండి. సో దానికోసం మసాలా ఎక్కువ వేయాలి. అండ్ లవంగ మొగ్గలు అవి కొంచెం ఎక్కువ వేయమ్మ, ఘాటు బాగుంటుంది, మీకు చలి ఎక్కువ కదా అన్నారు. సో మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరో ఫోన్ చేస్తున్నారు. ఓకే, కట్ అయిపోయింది. మసాలా అయితే మిక్సీ పడుతున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, అందుకనే నాకు ఎక్కువ టైం ఉండట్లేదు అనమాట వ్లాగ్స్ షూట్ చేయడానికి. టైం ఉన్నప్పుడు ఎప్పుడో ఇలా ఈవినింగ్ టైంలో అట్లా షూట్ చేస్తున్నాను, అది కూడా కుదరట్లేదులేండి. దట్ వాళ్ళు టూ అండ్ హాఫ్ అవర్స్లోనే వచ్చేస్తున్నారు, ఎగ్జామ్ రాసి వెంటనే వచ్చేస్తున్నారు కదా. అందుకని ఇంక వాళ్ళతోనే సరిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదో ఒకటి పెట్టడం, చదివించడం ఇలా ఉంటుందన్నమాట. మా సాహితమ్మ బాగానే చదివేసుకుంటుందిలే కానీ మా సాత్విక్తోనే ఎక్కువ వాగుతూ ఉండాలి. ఎగ్జామ్స్ అంటే వాళ్ళకంటే కూడా నాకే ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ అవుతుందండి. సాత్విక్తో వాగి వాగి వాడి పక్కన కూర్చుని చదివించడానికే నాకు టైం సరిపోతుంది. అయినా వింటర్లో నేను ఎక్కువ వ్లాగ్స్ అవి షూట్ చేయను, వింటర్లో ఎక్కువగా రెస్ట్ తీసేసుకుంటానండి. మీరు ప్రీవియస్ వింటర్ వ్లాగ్స్ చూసినా కూడా మీకు ఎక్కువ వ్లాగ్స్ ఉండవు వింటర్లో. ఈ చలికి అది కొంచెం నాకు వ్లాగ్స్ అవి షూట్ చేయాలి అని అనిపించదు, ఏ పని చేయాలనిపించదులేండి ఈ వింటర్ చలికి. బట్ ఈసారి ఏంటంటే ఇంకా అలా చేస్తున్నాను అనమాట, అలవాటు అయిపోయిందిలేండి ఈసారి నాకు. ఇలా డైరెక్ట్ మాట్లాడుతూ పెడుతున్నాను కదా, ఇది ఒక నాకు బెనిఫిట్ అయిందనమాట. ఇంకా ఎక్కువ ఎడి ఎడిటింగ్ లేకుండా ఇంక డైరెక్ట్ పెట్టగలుగుతున్నాను. ఇలా మాట్లాడి పెట్టడం నచ్చిందా లేదంటే బోర్ అనిపిస్తుందా <laughs> కామెంట్ చేయండి. కొంతమంది మాట్లాడి పెడితే స్కిప్ చేసేస్తారు అంటారనమాట, మాట్లాడుతూ పెడితే బోరింగ్ అనిపిస్తుందంట, స్కిప్ చేసేస్తారంట. మీకు అలానే ఉంటుందా? కామెంట్ చేయండి. సో వింటర్లో ఎక్కువ ఇక్కడ ఎలా ఉంటుందంటే కిచెన్లోకి వచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుని వెళ్ళిపోతాను అనమాట కిచెన్లో. అంటే నేను వ్లాగ్స్ చేస్తాను కాబట్టి నేను చేసే పని మీకు చూపించాలి. వింటర్లో ఏంటంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిచెన్లో పనులు ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోయి కూర్చుంటాను. అలా కాకుండా షూట్ చేయాలి అంటే టైం ఎక్కువ పడుతుంది కదండి, టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సి ఉంటుంది కదా. అందుకనే వింటర్లో ఎక్కువగా వ్లాగ్ షూట్ చెయ్యను. బట్ ఇప్పుడైతే మీకు వీక్లీ టూ త్రీ వ్లాగ్స్ అయినా సరే పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను. నెట్ కూడా సరిగ్గా ఉండట్లేదండి ఇక్కడ, చలికో ఏమో తెలీదు. డాబా పైకి వెళ్ళి ఒక అరగంట తిరిగితేనే కానీ సో వీడియో అయితే అప్లోడ్ అవ్వట్లేదు, అదొక ప్రాబ్లం. ఇంక ఇక్కడ నేను సో ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. మా అత్తమ్మ స్టైల్లో మేక తలకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకెక్కడ నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. ఈ తలకాయ మాంసం కంపల్సరీ కుక్కర్లోనే వండుకోవాలండి, మనం మామూలుగా వండితే అసలు ఉడకదనమాట. కుక్కర్లో ఒక అంటే ముదురు తలకాయ అయితే కంపల్సరీ ఒక టెన్ విజిల్స్ వేయించుకోవాలి. సో లేదు తొందరగా ఉడికిపోతుంది లేత తలకాయ అని అనుకుంటే కనుక ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఏ కర్రీకైనా సరే అండి ఆనియన్స్ మంచిగా మగ్గితేనే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ మగ్గకుండా మీరు అందులో ఆ కర్రీకి సంబంధించిన వెజిటేబుల్స్ కానీ అవి వేసేస్తే అది వాటర్ వాటర్ లాగా, కర్రీ వాటర్ వాటర్ లాగా ఉంటుందండి, టేస్ట్ అంత బాగోదన్నమాట. ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తున్నాను, త్వరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను మసాలా వేసేస్తున్నానండి. అత్తమ్మ వాళ్ళు ఏంటంటే మటన్ వేసేసిన తర్వాత అప్పుడు మసాలా వదులుతారు. నేనేంటంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట నాకు. నేను ఎప్పుడు మసాలా చికెన్లో కానీ మటన్లో కానీ ఈ విధంగా ఏ నాన్ వెజ్ కర్రీస్ వండినా కూడా ఈ మసాలా ఈ విధంగా ఆయిల్లోనే వేస్తాను. మసాలా ఆయిల్లో కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసం అయితే వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా ఈ విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, సాల్ట్, వేసాను. ఇంకేం వేయట్లేదండి, ఎందుకంటే మసాలా ఆల్రెడీ వేసాను కదా, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసాను కదా. అవన్నీ వేయకపోతే, మసాలా వేసుకోకపోతే కనుక ధనియాల పొడి, జీలకర్ర పౌడర్ అవన్నీ కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే సరిపోద్ది. స్పైసెస్ వేసిన తర్వాత మంచిగా ఈ విధంగా సో కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసేయండి. కొంచెం వాటర్ ఎక్కువే వేయండి, ఉడకాలి కదా. ఇది ఉడకడానికి మనకి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా వాటర్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి నేను ఇప్పుడు ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుతాను. ఇక్కడ మటన్ కానీ ఈ విధంగా తలకాయ ఏవైనా సరే కొంచెం తొందరగానే ఉడికిపోతాయండి. సో ఒక సిక్స్ విజిల్స్ అయితే వేస్తాను. పైనుంచి నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీరతో విజిల్స్ వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ముందే వేస్తే బాగుంటుంది, లాస్ట్లో కూడా వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. నేను దగ్గర దగ్గర ఎయిట్ విజిల్స్ వేయించానండి. ఎయిట్ విజిల్స్ వచ్చేసాయి అనమాట. సో మంచిగా ఉడికిపోయింది. గ్రేవీ టైప్లో కావాలి, కర్రీ టైప్లో కావాలి అనుకుంటే కనుక ఇలా మీరు తినేయచ్చు. బట్ నేనేంటంటే ఇప్పుడు చపాతీ, రేపు రాగి ముద్ద ఏదైనా చేస్తాను, దానిలోకి నాకు కొంచెం ఇది పులుసు టైప్లో కావాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులో విజిల్స్ వేయించుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలండి. అత్తమ్మ వాళ్ళు వేస్తారనమాట, ఎందుకంటే తలకాయ ఒక రకమైన నీచు స్మెల్ లాగా వస్తుంది కదండి, ఆ స్మెల్ రాకుండా ఉండటం కోసం అత్తమ్మ వాళ్ళు ఇందులో కొంచెం చింతపండు పులుసు వేస్తారనమాట. కొంతమంది వేసుకోరండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. బట్ చింతపండు పులుసు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత తగినంత వాటర్ కూడా వేసేసి వేసిన తర్వాత కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కారం ఏం సరిపోకపోయినా కూడా ఈ స్టేజ్లో మీరు చూసుకుని యాడ్ చేసేసుకోవచ్చు.
ఇంక ఇక్కడ వింటర్లో హాట్ వాటర్ మాత్రమే తాగగలం. లాస్ట్ ఒకటి రెండు వీడియోస్లో కూడా చెప్పాను కదండి. నార్మల్గా రూమ్ టెంపరేచర్ వాటర్ అసలు నోట్లో వేసుకోలేమన్నమాట. కంపల్సరీ హాట్ వాటరే తాగుతాము. ఇంక ఈ బాటిల్ ఖాళీ అయిన ప్రతిసారి ఈ విధంగా మళ్ళీ నీళ్ళు వేడిగా చేసి మళ్ళీ ఇందులో వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి ఎక్కువగా చపాతీనే చేస్తాను. వింటర్ టైంలో అయితే ఇంకా ప్రతిరోజు నైట్ చపాతీ లేదంటే రాగి ముద్ద ఇవే ఉంటాయండి. మార్నింగ్ టైంలో కూడా అర్జున్ బాక్స్లో కూడా ఎక్కువగా చపాతీనే తీసుకువెళ్తున్నారు. ఎందుకంటే రైస్ చల్లగా అయిపోతే అస్సలు తినలేము. అయినా వింటర్లో ఎందుకో మాకు ఇక్కడ రైస్ తినాలని కూడా అనిపించదు, ఎక్కువ రైస్ కూడా తినలేము. మార్నింగ్ టైంలో కూడా వీలైతే చపాతీనే చేస్తున్నాను, నైట్ కూడా చపాతీనే తింటున్నాము. ఒక్కొక్కసారి మరీ చపాతీ తిని బోర్ కొడితే కనుక రాగి ముద్ద, రాగి రొట్టెలు అండ్ మధ్య మధ్యలో ఒక్కొక్కసారి రైస్ కూడా వండుతున్నాను.
ఇక్కడ తలకాయ పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా మేము చపాతీలోకి రాగి ముద్దలోకి తినాలనుకుంటున్నాం, అందుకని నేను ఇట్లా పులుసు టైప్లో కొంచెం మీకు కర్రీలా కావాలనుకుంటే ఇంకా చిక్కబడేలాగా దగ్గరగా ఉడికించుకోండి. నాకు ఇలా సరిపోద్ది. చూసారు కదా, థిక్ గ్రేవీ టైప్లో ఉంది, ఇలా సరిపోద్ది. నేనైతే ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను.
అమ్మ.
గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు పైనుంచి అట్లా కొత్తిమీర కూడా వేసేసుకుంటే అయిపోయింది.
ఈ వింటర్ చలికి ఇది బెస్ట్ రెసిపీ అండి. తలకాయ కూర కానీ, లేదంటే మన సైడ్ కాళ్ళు కూడా సెపరేట్గా ఇస్తారు కదా, ఇక్కడైతే కాళ్ళు తలకాయ రెండు కలిపి ఇస్తారండి. కాళ్ళు సెపరేట్గా ఇవ్వరు అనమాట. ఇస్తే గనక ఇంకా పిల్లల కోసమైనా సరే రెగ్యులర్గా తెచ్చుకుందాం. కాళ్ళు తీసుకోవాలి అంటే తలకాయ కూడా తీసుకోవాలి, రెండు కలిపి ఇస్తారనమాట, వేరు వేరుగా ఇవ్వరు. మన సైడ్ అయితే సెపరేట్గా కూడా ఇస్తారు కదండి, ఇక్కడ అలా ఇవ్వరు అనమాట. అందుకని ఇంకా రెండు తెచ్చుకుని ఒకేసారి వండేస్తాను నేను. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం, వాటిని స్టోర్ చేయడం అట్లా ఇష్టం ఉండదు. ఒకటేసారి వండేసి కావాలంటే నెక్స్ట్ డే కూడా తింటాం, కానీ వాటిని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టను నేను.
ఈ వింటర్‌లో ఆహ్, ఈ బెస్ట్ రెసిపీ అండి ఇది. ఆహ్, కాళ్ళ షేర్వా గాని, తలకాయ కూర ఇవన్నీ కూడా వింటర్‌లో హ్మ్, మంచి ఆహ్, అంటే కొంచెం కారం అవి మిరియాల పొడి అవి ఎక్కువ వేసుకొని చేసుకుంటే గనక ఆహ్, బావుంటుందనమాట కాళ్ళ షేర్వా అవన్నీ కూడా. అండ్ కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయని కూడా అంటారు కదండీ. సో, ఆహ్, వింటర్‌లోనే ఎక్కువగా తింటారు గూడా. ఇంకిక్కడ నేను చపాతీలు చేస్తున్నాను. ఇక్కడ ఆహ్, చపాతీ పిండి మన సైడ్ దొరికినట్టు కేజీ, రెండు కేజీలు అలా దొరకవండి. తీసుకుంటే ఐదు కేజీలు తీసుకోవాలనమాట. ఎందుకంటే వీళ్ళు మెయిన్‌గా తినేది చపాతీలే కాబట్టి, <coughs> మెయిన్ ఫుడ్ చపాతీ కాబట్టి, చపాతీ పిండి కేజీ, రెండు కేజీలు తీసుకువెళ్తే మనం ఓహో! వీళ్ళు యూపీ వాళ్ళు కాదు, ఆంధ్ర వాళ్ళు అని కనిపెట్టేస్తారనమాట. ఆహ్, అంటే వీళ్ళు చపాతీ ఎక్కువ తింటారు కాబట్టి ఐదు కేజీలు, పది కేజీలు ఆ బ్యాగ్సే దొరుకుతాయండి ఇక్కడ. కేజీ, రెండు కేజీలు దొరకవు. అయితే లూజ్ దొరుకుతుందనమాట పిండి కొన్ని కిరాణా షాప్స్‌లో. మేము లూజ్ పిండి తెచ్చుకుంటాం. కేజీ, రెండు కేజీలు అట్లా. ఆహ్, కొంతమంది ఇళ్ళ దగ్గర కూడా ఆడించి అమ్ముతూ ఉంటారు. అది చాలా బావుంటదండి ఇక్కడ చపాతీ పిండి అయితే. నాకు ప్యాకెట్స్ కంటే కూడా నాకు వీళ్ళు ఇళ్ళ దగ్గర అమ్ముతారనమాట కొంతమంది. ఆహ్, ఆహ్, మిల్లు పట్టించి అమ్ముతారు. ఒరిజినల్ అనమాట. చూసారు కదా! నేను ఇళ్ళ దగ్గర అమ్ముతారు. మన పక్కన సీతారాం తాతయ్య గారు ఉన్నారు కదండీ! వాళ్ళు అమ్ముతారనమాట మిల్లు పట్టించి. ఆహ్, ఫైబర్‌తో ఉంటుంది. జల్లించకుండా అట్లా అమ్ముతారనమాట. భలే ఉంటదండి పిండి అయితే. చూసారు కదా! పూరీల్లాగా పొంగుతాయి ప్రతి చపాతీ కూడా. నాకు ఇక్కడ చపాతీ పిండి అంటే చాలా ఇష్టం. ఒక్కొక్కసారి ఊరు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ నుంచి చపాతీ పిండి అవి తీసుకువెళ్తూ ఉంటాను నేను. ఈరోజు మా స్పెషల్ డిన్నర్ చపాతీ, అలాగే మేక కాళ్ళు, తలకాయ షేర్వా అనుకోవచ్చు, లేదంటే పులుసు అని కూడా అనుకోవచ్చు. చపాతీకి ఆహ్, దీనికి బెస్ట్ కాంబినేషన్ అండి. అలాగే రాగి సంకటి, రాగి ముద్దకి కూడా ఈ తలకాయ కూర బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఈ వీడియో నేను లాస్ట్ వెన్స్‌డే ఆహ్, రోజు తీసిన వీడియో అండి. లాస్ట్ వెన్స్‌డే రోజు షూట్ చేశాననమాట. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కర్రీ టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. మేము పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామనమాట. అర్జున్‌కి ఏదో మీటింగ్ ఉంది. ఆయన నాకు లేట్ అవుతుంది, మీరు డిన్నర్ చేసేయండి అని ఫోన్ చేశారు. అందుకని ఇంకా నేను పిల్లలు వేడివేడిగా అయితే తినేసాము. ఫస్ట్ పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంక తర్వాత నేను కూడా తింటున్నాననమాట. నాకు మటన్ పెద్దగా ఇష్టం ఉండదు. మటన్ కానీ ఈ విధంగా తలకాయ, కాళ్ళు ఈ కర్రీస్ ఏమి పెద్దగా ఇష్టంగా తినను. పెళ్ళికి ముందైతే అస్సలు తినేదాన్ని కాదు. పెళ్లి తర్వాత కూడా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా తినేదాన్ని కాదండి. వాళ్ళు ఎప్పుడైనా వండినా కూడా నేను తినేదాన్ని కాదు. ఇప్పుడు కూడా మేము వెళ్ళిన ప్రతిసారి అత్తమ్మ బోటీ కర్రీ, ఈ విధంగా తలకాయ ఇవన్నీ వండుతారు కానీ నాకెందుకు అంతగా ఇష్టంగా తినననమాట, ఇష్టం ఉండదు. ఇక్కడ ఈ విధంగా నేను వండుకుంటే మాత్రం కొంచెం తింటానేమో కానీ అక్కడ మాత్రం ఎందుకో తినాలనిపించదు.
సాహి, చిన్నప్పుడు మేము ఒక ఆట ఆడుకునే వాళ్ళం, అది నీకు చెప్తాను, ఓకేనా? చేతుల్లో పెట్టు.
నువ్వు వదిలే. రాముడు సీత. ఓకే, సీతారాముడికి దెబ్బలాట గొడవ పెట్టుకున్నారంట. ఓకే, దగ్గరికి రండి, కనిపించదు.
ఉమ్, ఉమ్.
ఓకే, సీత కోపమించి రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుందంట. రాముడు కూడా కోపమించి రూమ్లోకి వెళ్ళిపోయి పడుకున్నారంట. ఓకే, సీతమ్మ ఏం చేస్తుందో చూద్దామా? అయ్యో, సీత లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది? కోపమించి ఎక్కడికైనా వెళ్ళిపోయిందంటావా?
ఎక్కడికి వెళ్ళింది?
అయ్యయ్యో, రాముడి దగ్గరికి వచ్చింది.
పారిపోయింది.
సీతారాముడు కలిసిపోయారు.
అయ్యో, అదెలాగా?
ఇది అలాగే.
మీరు ఆడుకోలేదా ఎప్పుడు? మీరు ఆడుకోలేదా?
ఈ ఆట మీలో ఎంతమందికి తెలుసు? చిన్నప్పుడు మీలో ఎంతమంది ఆడుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ రాముడు సీత ఆట మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం అనమాట. నేను సాహితమ్మకు ఒకసారి చేశాను కానీ మా సాత్విక్కి చేస్తున్నప్పుడు కనిపెట్టేశాడండి. <laughs> ఇక్కడ పేపర్ రౌండ్గా చేశాను కదా, అవి ఒక చేతిలో పెడుతున్నప్పుడు చేత చేతి వేళ్ళ మధ్యలో నుంచి పక్కకు తీసేస్తామన్నమాట. రెండో చేతిలోనే రెండు పెట్టేస్తాము. <laughs> అలాగే మా సాత్విక్ కనిపెట్టేశాడండి. మామూలుడు కాదు అసలు మా సాత్విక్ అయితే. <laughs> ఫస్ట్ టైం ఆడినప్పుడు బాగుంటుంది అనమాట ఆట. సో అట్లా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి ఇవేమి తెలియదు కదండి. సో మన జనరేషన్లో మనకి ఫోన్లు అవి లేవు కాబట్టి ఎక్కువ ఆటలు ఉండేవి మనకి. ఈ విధంగా రాముడు సీత పేపర్ మీద రాసి కూడా ఆడుకునే వాళ్ళం కదండి. ఆ ఆటలు ఈ విధంగా నైట్ టైం ఎక్కువ ఒక్కొక్కసారి పిల్లలతో ఆడుతూ ఉంటాం అనమాట. మీలో ఎంతమందికి ఈ ఆట తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.